పోటీలో వీరు ఎవరితో మీరు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ అనిల్ కేతా. విశాఖ తూర్పు నియోజకవర్గ ప్రజలు సహేతుక నిర్ణయం తీసుకోవడంలో సహాయపడేందుకు ప్రధాన అభ్యర్థుల్ని పోల్చుతూ సమాచారాన్ని క్రోడీకరిస్తూ జనగళం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని మీ ముందుంచుతోంది. సో పోటీలో వీరు ఎవరితో మీరు డిసైడ్ చేద్దాం రండి. ఈ ఇద్దరు అభ్యర్థుల్ని పోల్చి చూడడానికి ముందుగా నియోజకవర్గ గణాంకాలను ఓసారి పరిశీలిద్దాం. విశాఖ తూర్పు నియోజకవర్గ గణాంకాలను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల తొంభై రెండు వేల రెండు వందల ఆరుగా ఉంది. ఇందులో పురుషులు లక్ష నలభై రెండు వేల ఐదు వందల నలభై కాగా మహిళా ఓటర్ల సంఖ్య లక్ష నలభై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఆరు. ఇందులో మహిళా ఓటర్ల శాతం యాభై రెండుగా ఉంది. ఇక తొలిసారి ఓటు వేస్తున్న వారి సంఖ్యను కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఆరు వేల మంది తొలిసారి ఓటు వేయబోతున్నారు. ఇక సంఖ్యాబలం కలిగిన కులాలు యాదవులు, కాపులు, మత్స్యకారులు. ఇక అభ్యర్థుల్ని పోల్చి చూడడంలో ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా ఉన్నది ఉన్నట్లు మేము ముందుంచుతున్నాం. తొలుత వైసీపీ అభ్యర్థి వ్యక్తిగత వివరాలు తెలుసుకుందాం. వైసీపీ నుంచి బరిలో నిలుస్తున్నారు ఎంవీవీ సత్యనారాయణ. ఆయన వాడుక పేరు ఎంవీవీ, ఆయన భార్య పేరు నాగజ్యోతి, ఆయనకు కుమారుడున్నారు, ఆయన పేరు శరత్. ఇక ఎంవీవీ సత్యనారాయణ పుట్టిన ప్రదేశం తణుకు. ఆయన వయస్సు యాభై ఏడు సంవత్సరాలు. ఆయన విద్యార్హత పిహెచ్డి పొలిటికల్ సైన్స్ చేశారు. ఆయన సామాజిక వర్గం కమ్మకులం. ఇక వెలగపూడి రామకృష్ణబాబుకు సంబంధించిన వ్యక్తిగత వివరాల్లోకి వెళ్తే ఈయన తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈయన పూర్తి పేరు వెలగపూడి రామకృష్ణబాబు. ఇక ఆయన వాడుక పేరు చూస్తే వెలగపూడి మీసాలబాబు అంటారు. భార్య పేరు సుజన. ఆయనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, రాజా సాయి ఫణిభూషణ్, రాజా సాయి ప్రతాప్. ఇక ఆయన పుట్టిన ప్రదేశం కృష్ణా జిల్లా. ఆయన వయస్సు అరవై నాలుగు సంవత్సరాలు. బీఎస్సీ అగ్రికల్చర్ ఆయన విద్యార్హత. ఆయన కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈ ఇద్దరు అభ్యర్థులు అఫిడవిట్లో దఖలుపరిచిన వివరాలను తెలుసుకుంటూ వీరి వృత్తి, వ్యాపారం, ఆర్థిక స్థితిగతులను సైతం పరిశీలిద్దాం. వెలగపూడి రామకృష్ణబాబు అఫిడవిట్లో పేర్కొన్న వివరాలను మనం చూస్తూ ఉన్నాం. ఆయన చరాస్తి మొత్తం విలువ సుమారు రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు. ఇక ఆయన స్థిరాస్తి మొత్తం విలువ పదమూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు. ఈయన ఇతరులకు ఉన్నటువంటి బకాయిలు కోటి నలభై మూడు లక్షలుగా ఇక్కడ చూపించారు. ఇక ఎంవీవీ సత్యనారాయణ అఫిడవిట్లో ఉన్నటువంటి అంశాలను మనం చూస్తున్నాం. ఆయన చరాస్తి మొత్తం విలువ సుమారు రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు. ఆయన స్థిరాస్తి మొత్తం విలువ అరవై తొమ్మిది కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు. ఇక ఈయన బ్యాంక్ రుణం పద్దెనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షలుగా ఉంది. ఇక వీరికి సంబంధించిన వృత్తి, వ్యాపారం, ఆర్థిక స్థితిగతులు అనే అంశాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. తొలుత టీడీపీ అభ్యర్థి వెలగపూడికి సంబంధించిన వివరాలను పరిశీలిస్తే రాజకీయాల్లోకి వచ్చే వరకు ఆయన మద్యం వ్యాపారంలో ఉన్నారు. ప్రస్తుతం పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా కొనసాగుతున్నారు. ఇక ఎంవీవీ సత్యనారాయణ విషయానికి వస్తే ఆయన విశాఖ రియల్ ఎస్టేట్ టైకూన్, ఇంకా సినీ నిర్మాత మరియు నటుడు కూడా. గీతాంజలి అనే చిత్రానికి ఆయన నిర్మాతగా వ్యవహరించారు. ఆ తరువాత సుమారు ఆరు చిత్రాలకు ఆయన నిర్మాతగా ఉన్నారు. ప్రస్తుతం ఇటీవల విడుదలైన గీతాంజలి మళ్ళీ వచ్చింది సినిమాకు సైతం ఎంవీవీ సత్యనారాయణ నిర్మాతగా ఉన్నారు. ఇక నెక్స్ట్ స్లైడ్ చూద్దాం. వెలగపూడి రామకృష్ణబాబుపై నాలుగు క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నట్లు అఫిడవిట్లో వెల్లడించారు. ఇక ఎంవీవీ సత్యనారాయణపై కేవలం ఒక్క క్రిమినల్ కేసు మాత్రమే పెండింగ్లో ఉన్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. రాజకీయ అనుభవం అనే అంశాన్ని ప్రస్తుతం మనం పరిశీలిస్తున్నాం. తొలుత వెలగపూడి రామకృష్ణబాబు ఎన్టీఆర్ అభిమానిగా, బాలకృష్ణ వీరాభిమానిగా టీడీపీ కోసం పనిచేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల ముందు క్రియాశీల రాజకీయాల్లోకి ఆయన ప్రవేశించారు. మూడు సార్లు విశాఖ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా సైతం వెలగపూడి ఎన్నికయ్యారు. ప్రస్తుతం ఎంవీవీ సత్యనారాయణ రాజకీయ అనుభవానికి వచ్చినట్లయితే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. అదే ఆయన తొలి రాజకీయ ప్రవేశంగా చూడాలి. తొలి ప్రయత్నంలోనే విజయాన్ని దక్కించుకున్నారు. విశాఖ ఎంపీగా కూడా ఆయన ఎన్నిక కావడం జరిగింది. ఇక నెక్స్ట్ స్లైడ్లో మనం సమాచారాన్ని చూస్తున్నాం. వ్యక్తిత్వం, నడవడిక, విలక్షణ నాయకత్వం అనే అంశాలను ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. వెలగపూడి రామకృష్ణబాబు అత్యంత సౌమ్యుడు, ప్రజలకు ఏ కష్టం వచ్చినా ముందుండే వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. రాజకీయాలకు అతీతంగా ప్రజలకు చేరువయ్యే స్వభావం వెలగపూడికి ఉందని చెప్తారు. ఇక పేద ధనిక భేదం లేకుండా అందరితో కలిసిపోయేటువంటి మనస్తత్వం వెలగపూడికి ఉంది. ముఖ్యంగా ఆయనకు సంబంధించిన పర్సనల్ పొలిటికల్ ఎక్స్పీరియన్స్ను ఒకసారి మనం చూసినట్లయితే చాలా మృదు స్వభావిగా ఉండడంతో పాటు మాస్ లీడర్గా ప్రతి ఒక్కరిలో గుర్తింపు తెచ్చుకున్నారు. మాస్లో ఉన్నప్పుడు మాత్రమే మాస్ లీడర్ కాదు, క్లాస్లో ఉన్నప్పుడు కూడా మాస్ లీడర్ ఇమేజ్ మెయింటైన్ చేసే వ్యక్తిగా వెలగపూడిని ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు. ఇటీవల కోవిడ్ సంక్షోభం వచ్చిన సమయంలో తన నియోజకవర్గంలో కోవిడ్ బారిన పడిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా ఫోన్లు చేయడంతో పాటు వారి యోగక్షేమాలను సైతం అడిగి తెలుసుకున్న తీరు వెలగపూడికి ఒక ప్రత్యేక ఇమేజ్ను విశాఖ తూర్పు నియోజకవర్గంలో క్రియేట్ చేసింది. ఇక ఎంవివి సత్యనారాయణకు సంబంధించిన వ్యక్తిత్వం, నడవడిక వంటి అంశాలను మనం పరిశీలిస్తూ ఉన్నాం. పట్టుదలతో ఆయన ఏ లక్ష్యాన్నైనా చేరుకుంటారనే దానికి నిదర్శనంగా చూడాలి ఆయన రాజకీయ రంగ ప్రవేశం. అప్పటి మంత్రి, గత ప్రభుత్వ హయాంలో కళా వెంకట్రావు మంత్రిగా ఉన్న సమయంలో ఆయనతో జరిగినటువంటి వ్యక్తిగత విభేదాల కారణంగా ఈయన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. విశాఖ మధురవాడ ప్రాంతంలో నిర్మించిన ఎంవివి సిటీకి సంబంధించి కళా వెంకట్రావుకి ఎంవివి సత్యనారాయణకి మధ్య మొదలైన కలహంతో ఈయన జైలు పాలవ్వాల్సినటువంటి స్థితి ఏర్పడింది. దాన్ని పట్టుదలగా తీసుకుని రాజకీయాల్లోకి వచ్చి అనుకున్న లక్ష్యాన్ని ఆయన సాధించుకున్నారు. ఇక కోపదారి, ఎవరు ఎదురు చెప్పడానికి వీల్లేదనే తత్వం అయింది. డబ్బు విషయంలో కూడా చాలా ఖచ్చితంగా ఉంటారు. ఇటీవల బస్సు యాత్రకు సంబంధించి వైఎస్ జగన్ విశాఖలో పర్యటించిన సందర్భంగా ఎంవివి సత్యనారాయణ తన నియోజకవర్గంలో ఉన్న వార్డులకు ప్రత్యేకంగా లక్ష రూపాయల చొప్పున ఒక్కో వార్డు అధ్యక్షుడికి డిస్ట్రిబ్యూట్ చేశారు. అయితే ఒక వార్డు నుంచి ఎక్కువ సంఖ్యలో జనం రాలేదనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ సదరు వార్డు అధ్యక్షుడిని నిలదీశారు. అయితే ఇదే సమయంలో ఆ వార్డు అధ్యక్షుడు వెంటనే లక్ష రూపాయలను తీసుకువచ్చి ఎంవివికి తిరిగి ఇచ్చేశారు. ఈ రకమైనటువంటి విధానం కూడా ఎంవివి ఆర్థిక విషయాల్లో ఎంత ఖచ్చితంగా ఉంటారనే విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఇక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించే నైజం పదే పదే విశాఖలో అనేక వివాదాలకు సంబంధించి ఈయన మెడకు చుట్టుకున్న విషయాన్ని మనం చూసాం. ఇటీవల కిడ్నాప్ వ్యవహారం కావచ్చు, అంతకుముందు ఈయనకు సంబంధించి ప్రధాన పత్రికల్లో ప్రచురితమైన వార్తలు కావచ్చు, ప్రతి సందర్భంలో కూడా విశాఖను విడిచిపెట్టి వెళ్ళిపోతానని, రాజకీయాలకు దూరంగా ఉంటానని, లేదంటే విశాఖలో వ్యాపారాలు మానేస్తానంటూ ప్రజలను బ్లాక్మెయిల్ చేసే ధోరణి ప్రదర్శిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఆయన మాట మీద నిలబడరు. కేవలం చంచల స్వభావి. ఆయన మాట్లాడిన మాటల ప్రభావం కూడా తాత్కాలికంగానే కనిపిస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ స్లైడ్ను మనం చూస్తున్నాం. ప్రధానంగా రాజకీయ వివాదాలను మనం ఇప్పుడు చూడబోతున్నాం. వంగవీటి రంగా హత్య కేసులో ప్రమేయం ఉందనే ప్రచారం వెలగపూడి రామకృష్ణబాబుపై ఉంది. కోడి పందాల సంస్కృతిని విశాఖకు రుచి చూపించారని కూడా చెబుతూ ఉంటారు. ఇక భూ కబ్జా ఆరోపణలు సైతం వెలగపూడి రామకృష్ణబాబుపై ఉన్నాయి. ఇక ఎంవీవీ సత్యనారాయణ విషయానికి వస్తే చాలా ప్రధానమైన రాజకీయ వివాదాలను ఆయన ఎదుర్కొంటూ ఉన్నారు. రాజకీయ పలుకుబడితో భూ కబ్జాలకు పాల్పడ్డారనే ఆరోపణ ఆయనపై ఉంది. సిబిసిఎన్సి భూముల ఆక్రమణ, దానికి సంబంధించిన వివాదం అనేది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. క్రైస్తవ భూముల్ని ఆయన ఆక్రమించుకుని ఈ విధంగా అక్కడ భారీ నిర్మాణాలను చేపడుతున్నారనే విమర్శ సైతం ఆయనపై ఉంది. అంతేకాదు, దానికి సంబంధించి వీధిపోటుగా రహదారి ఉందనే ఆలోచనతో ప్రధానంగా రహదారికి వచ్చే రాకపోకల్ని నిలుపుదల చేస్తూ బారికేడ్ వ్యవస్థను అక్కడ ఏర్పాటు చేయించారు. ఇది తీవ్ర దుమారమే విశాఖలో రేపింది. ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ సైతం అక్కడికి వచ్చి నిరసన వ్యక్తం చేశారు. ఎంవీవీ నిర్మిస్తున్నటువంటి ఆ ఫ్లాట్లు కొనొద్దని, అక్కడ ఎవరన్నా ఫ్లాట్లు కొన్నట్లయితే నష్టపోతారని సైతం పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. అవన్నీ అక్రమంగా నిర్మిస్తున్నారని, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వాటిని కూలదోస్తామనేటువంటి హెచ్చరికను సైతం పవన్ కళ్యాణ్ చేయడం విశాఖలో సంచలనమైంది. ఇక ఆర్థిక లావాదేవీల విషయంలో సొంత కుటుంబ సభ్యుల కిడ్నాప్ అనేది సైతం ప్రస్తుతం ఈయన విషయంలో మాయని మచ్చగా చూడాలి. ఆయన కుటుంబ సభ్యుల్ని ఇటీవల విశాఖలో నిర్బంధించి హెరాస్ చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపై ఉన్నటువంటి ఇమేజ్ను తీవ్రంగా దెబ్బతీసింది. ఒక ప్రశాంత నగరంగా ఉండే విశాఖలో ఎంపీ కుటుంబ సభ్యుల్ని రౌడీ మూకలను నిర్బంధించడం అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా సైతం ప్రతి ఒక్కరి దృష్టిని విశాఖ వైపు మలిచింది. ప్రధానంగా తూర్పు నియోజకవర్గాన్ని ఎంచుకోవడంలో సిబిసిఎన్సి భూముల్లో నిర్మిస్తున్నటువంటి కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన లావాదేవీల్లో ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం, ఇక టీడీఆర్ కుంభకోణంగా ఏదైతే చెబుతున్నారో దాని విషయంలో ఎటువంటి ఆటంకాలు ఉండకూడదంటే రాజకీయంగా ఆ నియోజకవర్గంలో పెత్తనాన్ని సాధించాలనే ఉద్దేశంతోనే ప్రధానంగా ఎంవీవీ సత్యనారాయణ విశాఖ తూర్పు నియోజకవర్గాన్ని ఎంచుకున్నారని చెబుతారు. ప్రజాదరణ పొందిన పోరాటాలు అనే అంశానికి వచ్చినట్లయితే వెలగపూడి రామకృష్ణబాబు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో ఎంవీపీ రైతు బజార్ను తరలించే ప్రయత్నాన్ని అడ్డుకున్న నాయకుడిగా గుర్తింపు దక్కించుకున్నారు. అంతేకాదు, సమైక్యాంధ్ర ఉద్యమంలో సైతం వెలగపూడి ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్నారు. తర్వాత ఋషికొండ విధ్వంసం సహా ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టడం వంటి విషయాలపై వెలగపూడి రామకృష్ణబాబు న్యాయ పోరాటాన్ని సైతం చేశారు. ఇక ఎంవీవీ సత్యనారాయణ విషయానికి వస్తే ఆయన ఎటువంటి ప్రజా పోరాటాలు చేయలేదని చెబుతారు. ప్రజాప్రతినిధిగా చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉందనే అంశాన్ని మనం చూడబోతున్నాం. ఎంవీపీ కాలనీలో ఇండోర్ స్టేడియం నిర్మాణం కోసం ఎమ్మెల్యే డెవలప్మెంట్ ఫండ్ నుంచి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. మత్స్యకారుల నివాసం ఉండే పెదజాలరిపేటలో యూజీడీ వ్యవస్థను తీసుకురాగలిగారు. గత ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యేగా మూడు వేల కోట్ల రూపాయల మేర అభివృద్ధి పనుల్ని వెలగపూడి రామకృష్ణబాబు చేశారని చెప్తారు. ఇంకా పద్దెనిమిది వేల మందికి ఇళ్ల స్థలాలకు సంబంధించిన పట్టాలను సైతం వెలగపూడి రామకృష్ణబాబు తన హయాంలో చేయగలిగారు. ఎంవీవీ సత్యనారాయణకు సంబంధించి ఆయన విశాఖలో చేసిన అభివృద్ధి ఏమిటి అనే అంశాన్ని మనం పరిశీలిస్తున్నాం. ఏ విధమైన అభివృద్ధి విశాఖలో చేసిన దాఖలాలు లేవు. ప్రజాప్రతినిధిగా సొంత పనులకే పెద్దపీట వేసుకున్నారు. స్టీల్ ప్లాంట్, రైల్వే జోన్ అంశాలపైన మొక్కుబడిగా తన వాణి పార్లమెంట్లో వినిపించారు. ఇక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ జరుగుతున్నటువంటి ఉద్యమంలో సైతం ఎంవీవీ సత్యనారాయణ ప్రత్యేకమైన దృష్టి సారించలేదనే చెప్పాలి. అక్కడ జరిగిన ఉద్యమాలకు కొన్ని సందర్భాల్లో సంఘీభావం తెలిపేందుకు వెళ్ళిన రాజకీయ విమర్శలను ఎదుర్కొన్న సందర్భంలో అసహనాన్ని వ్యక్తం చేసేవారు. ఎవరైతే రాజకీయ విమర్శలు చేస్తున్నారో వారిపై ఎదురుదాడికి దిగినటువంటి సందర్భాలు సైతం ఎంవీవీ ఇమేజ్ను ప్రధానంగా ప్రజాప్రతినిధిగా దిగజార్చాయనే చెప్పాలి. కొండవాలు ప్రాంతాల ప్రజల ఇళ్లకు మరమ్మతులు జరిపేందుకు జీవో టూ ట్వంటీ నైన్ అమలు చేస్తానని చెబుతున్నారు. విమ్స్ ఆసుపత్రిని పూర్తి స్థాయిలో విస్తరిస్తామని, హనుమంతవాకపై ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తామని ఏయూవీసీ ప్రసాదరెడ్డి ప్రత్యేకంగా అవినీతి అక్రమాలకు సంబంధించిన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దానిపై సమగ్ర విచారణ జరిపిస్తారని సైతం నియోజకవర్గంలో ప్రత్యేకంగా వెలగపూడి రామకృష్ణబాబు హామీలు ఇస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఎంవీవీ సత్యనారాయణ ప్రత్యేకమైన హామీలేవి ఇవ్వకపోగా నియోజకవర్గానికి ఏం కావాలన్నా చేస్తానని చెబుతున్నారు. జగన్ ఏదైతే రాష్ట్ర వ్యాప్త మేనిఫెస్టోను ప్రకటించారో దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామని చెబుతున్నారు. వారి నుంచి ప్రజలు ఏం ఆశిస్తున్నారనే అంశాన్ని మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. ఆరిలోవ పరిసరాల్లో తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ముఖ్యంగా ముడసర్లోవ వంటి రిజర్వాయర్ ఉన్నప్పటికీ దానికి బీఆర్టీఎస్ వేశారు, దాని చుట్టూ ఒక ప్రహరీ గోడ కట్టారు. ఇంకా సింహాచలం కొండకి సంబంధించి ఏర్పాటు చేసినటువంటి ప్రహరీ గోడ కూడా ఉంది. ఈ మూడు ఆటంకాలతోటి వర్షపు నీరు పూర్తిగా ముడసర్లోవ రిజర్వాయర్లోకి చేరలేనటువంటి సందర్భం ఏర్పడింది. ప్రధానంగా ఆరిలోవ ప్రాంతంలో భూగర్భ జలాలకు సంబంధించి ముడసర్లోవ రిజర్వాయర్ ప్రాంతం అనేది చాలా కీలకంగా ఉంటుంది. ప్రస్తుతం వెలగపూడి రామకృష్ణబాబు ఎమ్మెల్యే అయినా, ఎంవీవీ సత్యనారాయణ ఎమ్మెల్యే అయినా ఆరిలోవ ప్రాంతంలో తాగునీటి సమస్యను పరిష్కరించాలని అక్కడ ప్రజలు కోరుతున్నారు. ఇక ఆరిలోవ ప్రాంతంలో గంజాయి సమస్య అనేది చాలా తీవ్రంగా కనిపిస్తోంది. దాన్ని సైతం ఇమీడియట్గా పరిష్కరించాలనే అభిప్రాయాలు నియోజకవర్గ ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఇక కొండవాలు ప్రాంతాల్లో రిటైనింగ్ వాల్ అనేది అత్యవసరమైన సందర్భం అయినప్పటికీ అక్కడ ప్రజాప్రతినిధిగా వెలగపూడి రామకృష్ణబాబు ఉన్న ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొనసాగుతున్నందున ఈ డిమాండ్ అనేది అమలుకు నోచుకోలేదు. సో నియోజకవర్గ ప్రజలు ఈ మూడు ప్రధాన హామీలను ఎవరు ఎమ్మెల్యే అయినా నెరవేర్చాలని కోరుకుంటున్నారు. ఇక నియోజకవర్గంలో పార్టీ బలం ఎంత, ఈ ఇద్దరు అభ్యర్థుల బలం ఎంత అనే అంశాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. వెలగపూడి రామకృష్ణబాబు ఇప్పటికీ మూడు సార్లు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ప్రధానంగా విశాఖ తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచు కోటగా చూడాల్సిన పరిస్థితి ఉంది. నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి టీడీపీకే అక్కడి ప్రజలు పట్టం కడుతున్నారు. ప్రస్తుతం ప్రభుత్వంపై వ్యక్తమవుతున్నటువంటి వ్యతిరేకత అనేది వెలగపూడి రామకృష్ణబాబుకు కలిసొచ్చే అంశంగా చూడాలి. ఇక వెలగపూడిపై రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో వంశీకృష్ణ యాదవ్ పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అక్కరమాని విజయ నిర్మల వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేశారు. ప్రస్తుతం ఈ ఇద్దరు నాయకులు కూడా వైఎస్ఆర్సీపీని విడిచి జనసేన, తెలుగుదేశం పార్టీల్లో చేరినటువంటి సందర్భం. సో ఈ కాన్సిక్వెన్సెస్ అన్నీ కూడా వెలగపూడి రామకృష్ణబాబుకు కలిసి రానున్నాయి. ముఖ్యంగా జనసేన పార్టీతో పొత్తు ఉండడం, జనసేన పార్టీలో ఉన్నటువంటి యూత్ కూడా వెలగపూడి రామకృష్ణబాబుకు మద్దతు తెలుపుతుండడం అనేది వెలగపూడికి ఉన్న సానుకూల అంశాలుగా చూడాలి. ఇక ఎంవీవీ సత్యనారాయణ విషయానికి వస్తే ఏకైక బలం ధనబలంగా చూడాలి. సో ఇది ఈ ఇద్దరు ప్రధాన అభ్యర్థులకు సంబంధించిన పోలిక. ప్రస్తుతం ఎంపీగా కొనసాగుతున్న ఎంవీవీ సత్యనారాయణ విశాఖ నగరానికి ఏ విధంగా ఉపయోగపడలేదనే విమర్శను ఎదుర్కొంటున్నారు. మరోవైపు మాస్ మహారాజ్ ఇమేజ్ దక్కించుకున్న వెలగపూడి రామకృష్ణబాబు నాలుగవసారి విశాఖ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యేందుకు తహతహలాడుతున్నారు. మరి విశాఖ తూర్పు నియోజకవర్గ ప్రజలు ఈ ఇద్దరిలో ఎవరికి పట్టం కట్టబోతున్నారనే విషయం ఈ నెల పదమూడవ తారీఖున తేలబోతోంది. సో పోటీలో వీరు ఎవరితో మీరు డిసైడ్ కండి.